హలో అండి, welcome to our channel Buddy's world vlogs. ఇదేమనుకున్నారా, ఆవిరి జున్ను చూడండి ఎంత బాగా వచ్చిందో. మీరు ఇలా చేయాలంటే నా వీడియో అయితే చూసేయండి. నేనైతే 1.5 లీటరు మిల్క్ అయితే తీసుకున్నానండి, జున్ను పాలు. ఇంక నేను వాటర్ ఏం మిక్స్ చేయట్లేదు, ఇంకా ఆ పాలతోనే అయితే జున్ను అయితే చేస్తున్నాను. ఇంకా 1.5 లీటర్ మిల్క్ని అయితే బౌల్లో అయితే పోసేసుకుంటున్నాను. ఇంక నేను బౌల్లో పోసుకున్న తర్వాత నేను 1.5 లీటర్ మిల్క్కి 2 గడ్డల బెల్లం అయితే తీసుకున్నాను అనమాట. బాగా నలగొట్టుకోవాలి. మనం ఎంత బాగా నలగొడితే అంత బాగా మిల్క్లో మిక్స్ అయిపోతుంది. ఇంకా మనమైతే ఇంకా బెల్లాన్ని మిల్క్లో వేసేసాం కాబట్టి ఇంకా మనం బాగా గరిటె తీసుకొని మిక్స్ చేస్తూ ఉండాలి గెంటితోను. మనం ఎంత బాగా మిక్స్ చేస్తే మనకైతే ఆవిరి జున్ను అంత టేస్టీగా అంత స్మూత్గా ఉంటుంది. మనమైతే అది కరిగేంత వరకు అయితే మిక్స్ చేస్తూనే ఉండాలి. మనం మిక్స్ చేసే కొంది పాలల్లో కూడా కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. చూడండి, మనం బాగా మిక్స్ చేసాము. బెల్లం కరిగిన తర్వాత నేనైతే తేరు పట్టుకుంటున్నాను. ఎందుకంటే బెల్లంలో అనేది వేస్టేజ్ ఉంటుంది. ఆ వేస్ట్ ఇంకా ఆవిరి జున్నుకి ఇసుక ఇసుక తగులుతూ ఉంటుంది. అందువల్ల నేనైతే ఇంకా తేరైతే పట్టేసుకుంటున్నాను మిల్క్ని. ఇంకా నేనైతే తేరు పట్టేసుకున్నాను చూడండి, లైట్గా ఒక రూపాయి ఉంది చూడు, వేస్టేజ్ ఎంత ఉందో బెల్లంలోను. ఇంకా పట్టేసుకున్న తర్వాత నేనైతే ఇంకా ఈ పాలల్లో పాలు చూడండి కలర్ అనేది చేంజ్ అయిపోయి బెల్లం కరిగిన తర్వాత ఇంక నేనేమంటే ఏలక్కాయ మిరియాల పొడి అయితే దంచుకున్నాను. ఎక్కువ వేసుకోకూడదండి మిరియాలు, ఘాటుగా ఉంటుంది. అందువల్ల ఒక్క రవ్వ వేసుకోవాలి దానికి సరిపోయినంతగా. ఏలక్కాయలు మిరియాల పొడి అనమాట. అది నేను మిక్సీకి వేసేసుకున్నాను. ఇంక నేను బౌల్ పెట్టుకుని దాంట్లో అయితే వాటర్ అయితే పోసేసుకున్నాను. ఇది ఒక 5 మినిట్స్ అట్లాగా హీట్ ఎక్కనియాలి. హీట్ ఎక్కిన తర్వాత నేనైతే చిన్న బౌల్ తీసుకొని ఇంకా హీట్ ఎక్కిన దాంట్లో అయితే పెట్టేసుకున్నాను. ఇంక నేను హీట్ ఎక్కిన బౌల్లో అయితే ఇంకా జున్ను పాలు అనేది పెట్టేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, పెట్టేసుకున్నాను. ఇంక కదిలించకూడదండి దాన్ని. ఇంకా నేనైతే ఇంకా దాని మీద అయితే మూత అనేది క్లోజ్ చేసేస్తాను అనమాట. ఇంకా ఆవిరి పోకుండా అయితే మనమైతే క్లోజ్ చేసేసి 1 అవర్ పాటు అయితే అట్లాగే సిమ్లోనే పెట్టాలి. హైలో అయితే పెట్టకూడదు, సిమ్లోనే పెట్టాలి. ఇంక 1 అవర్ తర్వాత చెక్ చేసుకుంటున్నాను చాకు పెట్టి రెడీ అయిందా లేదా అని చెప్పేసి. ఇదైతే రెడీ అయిపోయింది. ఇంకా మనం దించిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ దాన్ని చల్లారేయాలి. చల్లారిపోయిన తర్వాత మనం అయితే బౌల్లో అయితే షిఫ్ట్ చేసేసుకుందాము.
చూస్తున్నారు కదా ఎంత బాగుంది, చూడ్డానికి చాలా బాగుంది. నాకైతే <laughs> దీన్ని చూస్తుంటే రియల్ కేక్ లాగా కనిపిస్తుంది చూడండి. అచ్చం కేక్ షేప్లో అయితే వచ్చేసింది మనకి. ఇది ఇంకేందనుకుంటున్నారు, ఇదైతే మిరియాల పొడి చూడండి, ఒత్తితే స్పాంజ్ లాగా ఎంత బాగుందో జున్ను. తినడానికి కూడా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా మీరు, నేను ఇట్లా కనంగానే అదైతే ఊగుతూ ఉంది. చూడండి, కట్ చేసి చూపిస్తాను మీకు లోపల ఎట్లాగొచ్చిందో. చూస్తున్నారు, ఒక జెల్లీ టైప్లో అయితే వచ్చేసింది అనమాట. టేస్ట్ అయితే ఇది నేను సెకండ్ టైం చేయడం, ఎంత బాగుంటుంది అంటే చాలా బాగుంటుంది. మీరు నా వీడియో చూస్తే మీరు కూడా ఒకసారి ట్రై చేసి అయితే తిని చూడండి, చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.